ఆనంది ఐదో భాగం. ప్రెజెంట్. ఆ రోజు జరిగింది గుర్తుకు రాగానే అమ్ము కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. చాలా బాధ పెట్టా కదా నందు అనుకుని మళ్ళీ చదవడం స్టార్ట్ చేసింది. పాస్ట్. అలా నీ నుండి వెళ్ళిపోయాక నిన్ను మర్చిపోలేక నువ్వు నీ ఫ్రెండ్స్తో చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. డాడ్తో మాట్లాడి ఒక స్టార్టప్ కంపెనీ పెట్టి నేను దూరంగా వచ్చేసా బెంగళూరుకి. అక్కడ నేను ఆది ఇద్దరు కలిసి ఉంటూ ఉండేవాళ్ళం అని లాస్ట్ పేపర్లో అమ్ముని చివరిసారిగా ఫోటో స్కెచ్ పక్కన నువ్వు నా పక్కన ఉన్నా లేకున్నా నా మనసు నిన్ను మాత్రమే కోరుకుంటుంది. ఎందుకంటే నా మనసు నిన్ను ఇష్టపడినంతగా ఇంకెవరినీ ఇష్టపడదు, నిన్ను ప్రేమించినంతగా ఇంకెవరినీ ప్రేమించదు అని ఉంది. మళ్ళీ చాలా పేపర్స్ ఖాళీగా ఉన్నాయి. ఇంకా లాస్ట్లో నీతో ఉన్న క్షణాలను గుర్తు చేసుకుంటూ మళ్ళీ నీతో ఉండే క్షణాల కోసం ఎదురు చూస్తూ నీ దరిచేరే సమయంలో నిన్ను చూస్తానన్న సంతోషం, నిన్ను చూసి ఎన్ని రోజులు అవుతుందనే బాధతో నా కళ్ళు వర్షించడం మొదలు పెడతాయి. నిన్ను చూడగానే నా మనసుకి సంతోషం, నా మోములో నవ్వు, నా జీవంకి ప్రాణం ఒకేసారి వస్తాయి అని లాస్ట్లో అమూల్య లేనిదే గౌతమ్ లేడు అని కంప్లీట్ చేసి ఉంది. అంతా కంప్లీట్ అయ్యేసరికి చుట్టూ చీకట్లు ముసురుకున్నాయి. కళ్ళల్లో నీళ్లు ఇంకిపోయాయి ఇంతసేపు, కానీ ఇప్పుడు ఆనందంతో నిండిపోయాయి. మెల్లగా లేచి ఫ్రెష్ అయ్యి కిందకి వెళ్ళింది. సుమ వాళ్లతో మాట్లాడుతూ ఉండిపోయింది. నైట్ ఏదో కొద్దిగా తినేసి వెళ్ళి పడుకుంది. కానీ రూమ్ అంతా గౌతమ్ లేడు అన్న వెలితే ఉంది. అలానే ఎప్పటికో నిద్రలోకి జారుకుంది. వారం రోజుకు గడవడానికి చాలా కష్టపడింది అమ్ము. అక్కడ గౌతమ్ కూడా. ఇద్దరిని ఈ దూరం ఇంకా దగ్గర చేసింది. కానీ ఒక్కరోజు మాట్లాడుకోలేదు. గౌతమ్ ఇండియా వచ్చాడు. ఇంటికి ఆత్రంగా వచ్చాడు అమ్ముని చూడ్డానికి. కానీ ఇల్లంతా ఖాళీగా ఉంది. ఎక్కడా అమ్ము అమ్మ ఇద్దరూ కనిపించలేదు. ఇద్దరినీ వెతుక్కుంటూ వెళ్ళాడు. అంతలో ఫోన్ రింగ్ అయింది. కాల్ చేసింది సుమగారు. మేము అర్జెంట్ పని మీద బెంగళూరు వెళ్తున్నాం, ఆది కూడా వస్తున్నాడు, అమ్ము ఒకటే ఉంది జాగ్రత్త అని కాల్. అమ్ము ఒకటే ఉంది అని కంగారుగా వెళ్ళాడు రూమ్కి. అక్కడ అమ్ము లేదు. ఒక డ్రెస్ అండ్ ఒక లెటర్ ఉంది. నన్ను చూడాలంటే ఫ్రెష్ అయ్యి ఈ డ్రెస్ వేసుకుని టెర్రస్ పైకి రా అని ఉంది. ఏమైంది అమ్ముకి, ఏదో తేడా కొడుతుంది అనుకుని ఫ్రెష్ అవడానికి వెళ్ళాడు. రెడీ అయ్యి టెర్రస్ పైకి వెళ్ళాడు. కింద అంతా గులాబీ రేకులు ఉన్నాయి, లైట్స్ ఉన్నాయి. మెల్లగా ఇంకాస్త ముందుకు వెళ్ళాడు. అంతే, టక్కున ఆగిపోయాయి గౌతమ్ అడుగులు. వెనక నుండి తన్ని రెండు చేతులు చుట్టేయడంతో అమ్ము అని ప్రేమగా పలికింది గౌతమ్ స్వరం. I love you Gautam అని ప్రేమగా చెప్పింది. ఆ మాట విన్న వెంటనే గౌతమ్ గుండె వేగం పెరిగింది. మాట రావట్లేదు. చాలా కష్టంగా మాట్లాడుతూ ఏమన్నావ్ అని అడిగాడు. ఓరి నా అమూల్ బేబీ, ఇంత ఫీల్తో చెప్పినా అర్థం కాలేదా అని అడిగింది ముందుకు వచ్చి. ఊహుం అని అన్నాడు అమాయకంగా తల ఊపుతూ. అమ్ము తల కొట్టుకుని మళ్ళీ గౌతమ్ కళ్ళల్లోకి చూస్తూ I love you Gautam అంది తనను అలానే హత్తుకుంటూ. I love you two అని గట్టిగా అంటూ హగ్ చేసుకున్నాడు గౌతమ్. ఇద్దరూ ఆ ఫీల్లోనే ఉండిపోయారు. ఆమె మెల్లగా తల పైకెత్తి గౌతమ్ కళ్ళలోకి చూస్తూ తన నుదుటి మీద ముద్దు పెట్టింది. పెట్టాల్సింది ఇక్కడ కాదు ఇక్కడ అంటూ అమ్ము పెదాలు అందుకున్నాడు. ఊహించిన దానికి షాక్ అయినా మెల్లగా గౌతమ్కి సహకరించింది. ఇద్దరూ తమ తొలి ముద్దుని ఇచ్చుకుంటూ అలానే ఉండిపోయారు. అమ్ముకి ఊపిరి అందట్లేదు.
అయినా గౌతమ్ వదలకుండా అలానే పట్టుకుని ఉన్నాడు. గౌతమ్కి కూడా ఊపిరి కష్టంగా ఉంది. లాస్ట్కి ఎలానో అమ్మునే గౌతమ్ని తోసి అలానే తన గుండెలపై వాలిపోయింది. అసలు నీకు బుద్ధి ఉందా అని అంటూ ఉంటే మళ్ళీ చిన్నగా పెదాల మీద ముద్దు పెట్టి వదిలితే ఎక్కడ దూరం అవుతావో అని వదల్లేదు అన్నాడు. గౌతమ్ని హగ్ చేసుకుంటూ ఇంకా ఎక్కడికి వెళ్ళను అంది. ఇద్దరు అలానే ఉండిపోయి కిందకి వచ్చారు కొద్దిసేపటికి. అమ్మునే గౌతమ్కి డిన్నర్ తినిపించింది. గౌతమ్ అమ్ముకి తినిపించాడు. ఇద్దరూ తిన్నాక రూంలోకి వెళ్లారు. అక్కడ ఇంకో రూమ్ అంతా పూలతో ఉంది. అది చూసిన గౌతమ్ అమ్ముని చూశాడు. అమ్ము తలదించుకుంది. అమ్ము తలని పైకి లేపుతూ నువ్వు నిజంగా దీనికి రెడీగా ఉన్నావా అని అడిగాడు. చిన్నగా సిగ్గుపడుతూ తల ఊపింది అమ్ము. ఇంకేముంది, బాబు ఫుల్ జోష్ అయ్యి దిల్ ఖుష్ అయ్యి అమ్ముని ఎత్తుకుని బెడ్ మీదకి చేర్చాడు. చిన్నగా అమ్ము నడుము మీద చేయి వేసి నొక్కాడు. అమ్ముకి గుండె వేగం పెరుగుతూ ఉండగా ఆ స్పర్శకి ఒళ్ళు జల్లుమని గౌతమ్ గుండెల్లో మొహం దాచుకుంది. గౌతమ్ అలానే చేతిని పైకి జరుపుతూ అమ్ముని తనకి దగ్గరగా లాక్కుంటూ అమ్ము పెదాలు అందుకున్నాడు. అమ్ము కూడా గౌతమ్కి సహకరిస్తూ మెల్లగా గౌతమ్కి అనుకూలిస్తూ తనలో ఒదిగిపోయింది. ఇద్దరూ ఆ రాత్రి వాళ్ళ మధ్య ఉన్న బంధాన్ని ప్రేమతో ఒకటి చేసి వాళ్ళు ఒకటయ్యి కలిసిపోయారు. మరుసటి రోజు గౌతమ్కి మెలకువ వచ్చేసరికి టైం చాలా అయింది. పక్కన ఉన్న అమ్ముని చూశాడు. తన గుండెల్లో గువ్వ పెట్టలా ఒదిగిపోయింది. చాలా ముద్దుగా కనిపించింది. చిన్నగా అమ్ము బుగ్గ మీద ముద్దు పెట్టి అమ్ముని పక్కకు జరిపి పైకి లేచాడు. ఫ్రెష్ అయ్యి కిందకి వెళ్ళి కాఫీ రెడీ చేశాడు. అమ్ము అప్పటికీ లేవకపోవడంతో అమ్ము లేరా, కాఫీ తాగేసి బొజ్జుందువు అని అన్నాడు తనని లేపుతూ. చిన్నగా లేచింది. తను ఉన్న స్టేజ్ చూసి చటుక్కున అలాగే పడుకుంది. గౌతమ్ అది గమనించి నవ్వుకుని లేరా అలాగే పడుకున్నావు అన్నాడు నవ్వుతూ. నువ్వు పో నేను లేస్తా అంది. ఏ ఇప్పుడే లే అన్నాడు. అది అది అని అంటూ ఉంటే నువ్వు నా ముందు కూడా ఇబ్బంది పడకూడదు అని కాఫీ అక్కడే పెట్టేసి బాల్కనీలోకి వెళ్ళాడు. అమ్ము లేచి ఫ్రెష్ అయ్యి వచ్చి కాఫీ తాగుతూ గౌతమ్ దగ్గరికి వెళ్ళి తన ఒళ్ళో కూర్చుంది. గౌతమ్ అమ్ము చుట్టూ చేతులు చుట్టి నిజంగా నిన్న రాత్రి జరిగింది నిజమే కదా అన్నాడు కొంటెగా చూస్తూ. నిజమే అని అంటూ నవ్వుతూ గౌతమ్ గుండెల మీద బొజ్జుని అక్కడ ముద్దు పెట్టింది. గౌతమ్ అమ్ము చుట్టూ చేతులు బిగించి గట్టిగా పట్టుకుని అలాగే కూర్చుండిపోయాడు. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. అమ్ము గౌతమ్ ఇద్దరూ వాళ్ళ ప్రేమలో మునిగి తేలుతున్నారు. గౌతమ్ డైలీ ఆఫీస్కి వెళ్ళి రావడం, ఇంటికి వచ్చాక అమ్ము వెనకాలే తిరగడం. అలా ఒకరోజు గౌతమ్ ఇంటికి వచ్చేసరికి అమ్ము వంట చేస్తూ ఉంది. మెల్లగా బ్యాగ్ని సోఫాలో పడేసి సైలెంట్గా వెళ్ళాడు కిచెన్లోకి. అక్కడ అమ్ము అటు తిరిగి వంట చేస్తూ ఏదో బాక్స్ తీసుకుంటూ ఉంది. చిన్నగా నడుము ఎక్స్పోజ్ అయింది ఆ ప్రాసెస్లో. గౌతమ్ వెనకే వెళ్ళి నడుము మీద చేతులు పోనిస్తూ తనని హత్తుకున్నాడు. అమ్ము సడన్గా అలా జరిగేసరికి కాస్త తడబడినా మళ్ళీ తేరుకుని గుడ్ ఈవినింగ్ నందు అని అంది వెనక్కి తిరిగి బుగ్గపై ముద్దిచ్చి. ఇక్కడ కాదు అని చాలాసార్లు చెప్పాను అని అన్నాడు.
నాకు అక్కడే ఇష్టం, చాలా క్యూట్ ఉంటాయి నీ బుగ్గలు అని అంది వెనక్కి తిరిగి వాటిని లాగుతూ. అవునా, అయితే నాకు నువ్వు క్యూట్ ఉంటావు మరి అని అంటూ దగ్గరికి వచ్చాడు. ఓ ఓ స్టాప్, ఇక్కడ వంట చేయాలి అని అంది అటు తిరిగి నవ్వుతూ. పర్లేదులే మనమే కదా, ఇప్పుడు మాత్రం ప్లీజ్ అని అంటూ మెడపై లిప్స్తో టచ్ చేస్తూ అన్నాడు. ఊహు అంది. కానీ గౌతమ్ అలానే అమ్ముని డిస్టర్బ్ చేస్తూ ఉన్నాడు. ఎలానో వంట పూర్తి చేసింది. అన్నీ సర్దేసి గౌతమ్కి పెట్టింది. గౌతమ్ అమ్ముకి తినిపిస్తా తను తిన్నాడు. అన్నీ సర్దేసి కిచెన్ నుండి బయటికి వస్తున్న అమ్ముని అమాంతంగా ఎత్తుకుని రూమ్కి తీసుకెళ్లాడు. బెడ్ మీద పడుకోబెట్టి తనను హత్తుకుంటూ ముద్దులతో మొదలుపెట్టాడు. అమ్ము కూడా గౌతమ్కి సహకరిస్తూ ఉండిపోయింది. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు ఆఫీస్లో ఉన్న గౌతమ్కి కాల్ చేసింది అమ్ము. మాట్లాడుతూ మాట్లాడుతూ సైలెంట్ అయిపోయింది. ఏదో పగిలిన శబ్దం కూడా వచ్చింది. దాంతో వెంటనే కంగారుగా ఇంటికి స్టార్ట్ అయ్యాడు గౌతమ్. ఇంటికి వచ్చేసరికి హాల్లో పడుంది అమ్ము. కంగారుగా తన్ని ఎత్తుకుని రూమ్లో పడుకోబెట్టి డాక్టర్కి కాల్ చేశాడు. డాక్టర్ వచ్చి చెక్ చేసి విషయం చెప్పేసి వెళ్ళింది. గౌతమ్కి తను విన్నది నిజమా కాదా అనిపించింది. హ్యాపీగా అమ్ము దగ్గరికి వెళ్ళాడు. తానింకా పడుకునే ఉంది. తన దగ్గరికి వెళ్ళి నుదుటి మీద ముద్దు పెట్టుకుని అలాగే తాను కూడా పడుకున్నాడు. మళ్ళీ అమ్ము కళ్ళు తెరిచేసరికి సుమగారు, శేఖర్ గారు, నిరంజన్ గారు, లక్ష్మిగారు ఉన్నారు. లక్కీ అప్ప, అత్తమ్మ మావయ్య అని అంటూ పైకి లేవబోయింది. గౌతమ్ వచ్చి తనని ఆపేస్తూ జాగ్రత్త, అలా లేవకూడదు అని అన్నాడు. నాకేమైంది అని అడిగింది. నిరంజన్ గారు దగ్గరికి వచ్చి నా బంగారు తల్లి, హ్యాపీగా ఉండు అని నుదుటి మీద ముద్దు పెట్టుకున్నారు. అలానే లక్ష్మిగారు, శేఖర్ గారు, సుమగారు కూడా అనేసి బయటికి వెళ్లారు. వాళ్ళు అలా ఎందుకు అన్నారో అర్థం కాక గౌతమ్ వైపు చూసింది కన్ఫ్యూజన్గా. గౌతమ్ నవ్వుతూ అమ్ము దగ్గరికి వచ్చి మోకాళ్లపై కూర్చున్నాడు. అమ్ము కడుపు దగ్గర చెవి పెట్టి, చూడు నా లిటిల్ ప్రిన్సెస్, మీ అమ్మకి ఇంకా అర్థం కాలేదు అని అన్నాడు ముద్దు పెడుతూ. అప్పుడు అర్థమయ్యింది అమ్ముకు. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. చాలా హ్యాపీగా గౌతమ్ని చూసింది. గౌతమ్ అమ్ముని హగ్ చేసుకుని we are going to be parents అన్నాడు అమ్ము నుదుట ముద్దు పెడుతూ. అమ్ముని చూసుకోవడానికి తన దగ్గరే ఉండిపోయారు ఇద్దరి పేరెంట్స్. ఆది కూడా విషయం తెలుసుకుని వచ్చాడు. తనను చూస్తూ చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. పగలంతా సుమగారు లక్ష్మిగారి ప్రేమతో, రాత్రిపూట గౌతమ్ అప్పుడప్పుడు చేసే చిలిపి అల్లరితో, ప్రేమతో నెలలు గడిచాయి. అప్పుడు అమ్ముకు ఆరు నెలలు. శ్రీమంతం చేయాలని ఫిక్స్ అయ్యారు. అన్ని ఏర్పాట్లు చేసి ఘనంగా చేశారు. అమ్ము పట్టుచీరలో బేబీ బంపుతో చాలా అందంగా ఉంది. ఏదో కొత్త కాంతి ఉంది తన మొహంలో. ఆ రోజు రాత్రి ఎప్పట్లానే తన బేబీకి కథలు చెప్తున్నాడు గౌతమ్. ప్రిన్సీ, మీ మామ్ చాలా అందంగా ఉందిరా, చాలా క్యూట్ ఉంది అన్నాడు. నవ్వింది అమ్ము. మనకి అమ్మాయి పుడుతుందా అబ్బాయి పుడతాడా అడిగింది అమ్ము. నాకైతే నా ప్రిన్సీ అనుకుంటున్నా అన్నాడు. నాకు అలాగే అనిపిస్తుంది, కానీ అబ్బాయి కూడా పుడితే బాగుంటుంది కదా అంది.
అన్నాడు. నేను లావయ్యాను కదా అంది ముద్దుగా ఫేస్ పెట్టి. లేదురా, ఎందుకలా అనుకుంటున్నావు అన్నాడు. ఏమో నాకే అలా అనిపించింది అని అంది. ఒకరోజు పడుకున్న గౌతమ్పై కూర్చుని నందు నందు అని పిలుస్తూ ఉంది. గౌతమ్ కళ్ళు తెరిచేసరికి తనపై కూర్చున్న అమ్ము కనిపించింది. తనని హత్తుకుని ఏమైందిరా అడిగాడు. నాకు ఆకలి వేస్తుంది అంది. అవునా అని అంటూ లేస్తూ అమ్ముని పక్కన పడుకోబెడుతూ ఉండు ఫుడ్ ఏమైనా చేసి తీసుకొస్తా అన్నాడు. నాకు ఐస్ క్రీమ్ కావాలి అని అంది పప్పీ ఫేస్ పెట్టి. గౌతమ్ నవ్వేసి తనని ఎత్తుకుని బయటికి వచ్చాడు. కార్లో కూర్చోబెట్టి స్టార్ట్ చేశాడు. అలా డ్రైవ్ చేస్తూ ఒక పార్లర్ దగ్గర స్టాప్ చేశాడు. తనకి కావాల్సిన ఫ్లేవర్స్ అన్నీ తెచ్చి తినిపించాడు. అమ్ము కూడా హ్యాపీగా తినింది. అమ్ముకి నెలలు నిండే కొద్దీ లెగ్స్ స్వెల్ వచ్చేవి. వాటికి ఆయిల్ మసాజ్ చేస్తూ తనని ఇంకా కేర్గా చూసుకునేవాడు గౌతమ్. నైన్ మంత్స్ కంప్లీట్ అయ్యేసరికి పెయిన్స్ వచ్చాయి అమ్ముకి. అప్పుడు గౌతమ్ ఆఫీస్లో ఉన్నాడు. శేఖర్ గారు కూడా. అందరూ మీటింగ్లో ఉన్నారు. నిరంజన్ గారు, లక్ష్మి గారు, సుమగారు కలిసి హాస్పిటల్కి వెళ్ళారు. అమ్ముకి అలా అయిందని చెప్పాలని ఆఫీస్కి కాల్ చేశారు. కానీ వాళ్ళు మీటింగ్లో ఉండటం వల్ల కుదరలేదు. అమ్ము గౌతమ్ వస్తేనే ఆపరేషన్ థియేటర్కి వెళ్తానని పట్టుబట్టి మరీ పెయిన్స్తో అలానే ఉంది. ఇంకా లాస్ట్ మినిట్కి వచ్చాడు గౌతమ్ కంగారుగా. రాగానే అమ్ముని పట్టుకుని కంగారుగా ఉన్నాడు. ఏం కాదు గౌతమ్ అని అంటూ నువ్వు కూడా నాతో రావా అని అడిగింది. గౌతమ్ కూడా డాక్టర్స్తో మాట్లాడి లోపలికి వెళ్ళాడు. అక్కడ అమ్ముకి పెయిన్స్ వస్తుంటే ఇక్కడ గౌతమ్కి కంట్లో నీళ్లు వస్తున్నాయి. అమ్ముని ఎక్కువసేపు బాధ పెట్టకుండా బయటికి వచ్చేసింది బేబీ. బేబీ ఏడుపు విని హ్యాపీగా కళ్ళు మూసింది అమ్ము అలసటతో. గౌతమ్ కళ్ళనీళ్లతో బేబీని ఎత్తుకుని ముద్దు పెట్టుకుని వాళ్ళకి ఇచ్చాడు వాష్ చేయడానికి. ఆ తర్వాత అమ్ముని ముద్దు పెట్టుకుని బేబీని వాష్ చేశాక తీసుకుని బయటకు వచ్చాడు. అందరికీ బేబీని ఇస్తూ అమ్ము కోసమే వెయిట్ చేస్తూ ఉన్నాడు. అమ్ముని ఒక వన్ అవర్ తర్వాత రూమ్కి షిఫ్ట్ చేశారు. బేబీని తీసుకుని అమ్ము దగ్గరికి వెళ్ళాడు గౌతమ్. అమ్ము కళ్ళు తెరిచింది. నవ్వుతూ తన్నే చూస్తున్న బేబీని చూసి హ్యాపీ టీయర్స్తో గౌతమ్ని చూసింది. మన ప్రిన్సెస్ అన్నాడు హ్యాపీగా అమ్ము నుదుట ముద్దు పెడుతూ. అమ్ము హ్యాపీగా బేబీని తీసుకుని ముద్దు చేసింది. అందరూ వచ్చి ఇద్దరుగా ఉన్న వాళ్ళని ముగ్గురుగా చూసి నవ్వుతూ వెళ్ళిపోయారు. ఒక మూడు రోజుల తర్వాత అమ్ముని ఇంటికి తీసుకెళ్లారు. బేబీ డాడీస్ లిటిల్ ప్రిన్సెస్ అని ప్రూవ్ చేసింది. గౌతమ్ దగ్గర ఉంటే అసలు ఏడవదు. గౌతమ్ నుండి కాస్త దూరం అయితే కూడా ఏడుపు స్టార్ట్ చేస్తుంది. గౌతమ్ అమ్ము ఇద్దరూ బేబీని బాగా చూసుకున్నారు. ఆది అయితే తన మేనకోళ్ల కోసం బెంగళూరు నుండి వైజాగ్కి షిఫ్ట్ అయ్యాడు. వాళ్లతోనే ఉంటూ హ్యాపీగా గడిపేశాడు. ఆరు నెలల తర్వాత పాపకి నామకరణం చేశారు. ఇద్దరి ప్రేమకి గుర్తుగా అమూల్య నుండి ఆ, గౌతమ్ నందన్ నుండి నంది కలిపి ఆనందిగా పెట్టారు. And they live happily.